Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది షేక్ అబ్దుల్ అజీజ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేంద్ర బడ్జెట్‌కు వ్యతిరేకంగా పార్లమెంట్‌లో ఇండియా కూటమి నేతల నిరసన. బడ్జెట్ ఎఫెక్ట్ హైదరాబాద్‌లో తగ్గిన బంగారు ధరలు. తెలంగాణ బడ్జెట్ అద్భుతంగా ఉంటుందని సీఎం భరోసా. ఐఐటీ సీటు పొందిన గిరిజన విద్యార్థికి తెలంగాణ ప్రభుత్వం ఆపన్న హస్తం. తెలంగాణలో సీజనల్ వ్యాధుల నివారణకు ఇంటింటి సర్వే. పాలస్తీనాలో చేతులు కలిపిన Hamas, Fatah గ్రూపులు. ఇథియోపియాలో విషాదం, కొండచరియలు విరిగిపడటంతో 229 మంది మృతి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉదయం 12 గంటలకు ప్రారంభం కాగానే నిన్న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్‌ను వ్యతిరేకిస్తూ విపక్షాలు ఆందోళనకు దిగాయి. విపక్ష సభ్యుల నినాదాలు చేస్తూ రాజ్యసభ నుంచి వాకౌట్ చేశారు. కుర్చీని కాపాడుకునేందుకు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారని ఇండియా కూటమి నేతలు ఆరోపించారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ సహా కూటమి పార్టీల నేతలంతా నిరసన తెలిపారు. కేంద్ర బడ్జెట్లో చాలా రాష్ట్రాలకు అన్యాయం జరిగిందని ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఆరోపించారు.
ये डिसेप्टिव बजट है और इसमें अन्याय है।
ఇది అన్యాయం, న్యాయం కోసం దీనిపై మేము పోరాడతాం అని తెలిపారు. ఈ మేరకు నేతలంతా ప్లకార్డులను ప్రదర్శిస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇదిలా ఉండగా బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాట్లాడుతూ బడ్జెట్ పేదలకు వ్యతిరేకం, రాజకీయ పక్షపాతంతో కూడుకున్నదని, కేంద్రం రాష్ట్ర ప్రయోజనాలను విస్మరిస్తుందని ఆరోపించారు. యువత, రైతుల ప్రయోజనాలను బడ్జెట్ అసలు పట్టించుకోలేదని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ అన్నారు. బీహార్, ఆంధ్రకు ఎక్కువ నిధులు కేటాయింపు బీజేపీ రాజకీయ ఉద్దేశాలతో ముడిపడి ఉన్నాయని, యూపీకి ఏం లాభం అని ప్రశ్నించారు.
కేంద్ర బడ్జెట్లో బంగారంపై కస్టమ్స్ సుంకాన్ని 12% నుంచి 6%కి తగ్గిస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో హైదరాబాద్లో బంగారం ధరలు 4%కి పైగా తగ్గాయి. ఇటీవలి కాలంలో ఒక్కరోజులో ఇంత మొత్తం ఎప్పుడు పడిపోలేదు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం రేటు స్థిరంగానే ఉన్న మన దగ్గర బంగారం ధరపై బడ్జెట్ ఎఫెక్ట్ పడింది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 4,000కు తగ్గి 70,860కి పడిపోయింది. దేశ రాజధాని ఢిల్లీలో కూడా 24 క్యారెట్ల బంగారం 4,000కు తగ్గి 71,010కు చేరుకుంది. హైదరాబాద్ ఇతర నగరాల్లో బంగారం ధరలు తగ్గుముఖం పట్టడంతో స్థానిక నగర వ్యాపారుల నుంచి బంగారానికి డిమాండ్ పెరిగింది. బంగారం, వెండి, ప్లాటినంపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గించాలన్న డిమాండ్ చాలా కాలంగా పెండింగ్లో ఉంది. బడ్జెట్లో సుంకం తగ్గిస్తున్నట్లు ప్రకటించడంతో స్వల్ప కాలంలో డిమాండ్ పెరుగుతుందని భావిస్తున్నప్పటికీ భౌగోళిక రాజకీయ అస్థిరత ముప్పు ఇప్పటికీ ఉంది. ఫలితంగా రానున్న రోజుల్లో హైదరాబాద్తో సహా మిగతా నగరాల్లో బంగారం ధరలను మళ్లీ పెరగవచ్చంటున్నారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల హైదరాబాద్తో పాటు భారతదేశంలోని ఇతర నగరాల్లో బంగారం ధరలు తగ్గడమే కాకుండా బంగారం స్మగ్లింగ్ను కూడా అరికట్టవచ్చు. తెలంగాణ శాసనసభలో రేపు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తెలంగాణ బడ్జెట్ ఆషామాషీగా ఉండదని, పటిష్టమైన బడ్జెట్తో ముందుకు వస్తామని భరోసా ఇచ్చారు. అయితే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడంతో తమపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుందని సీఎం స్పష్టం చేశారు. కేంద్ర బడ్జెట్ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించిన తీరు చూసి విస్తుపోయిన రేవంత్ రెడ్డి ఒకవేళ వెనుకబడిన అభివృద్ధిని పరిగణలోకి తీసుకొని నిధులు ఇవ్వాలని భావించినా తెలంగాణలోని 9 జిల్లాలు చాలా వెనుకబడి ఉన్నాయని సీఎం అన్నారు. గత 10 ఏళ్లలాగే తెలంగాణకు పెద్ద జీరో వస్తుందని కేటీఆర్ చేసిన ట్వీట్పై స్పందించిన సీఎం బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీల మధ్య స్పష్టమైన సమన్వయాన్ని ఇది సూచిస్తుందని కేటీఆర్పై మండిపడ్డారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు 1.5 లక్షల కోట్ల అంచనా నిధులపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ నిధులు కేవలం మూసీకే కాదని నగరంలోని చాలా ప్రాంతాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకేనని స్పష్టం చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన మంచి మనసును చాటుకున్నారు. ప్రతిష్టాత్మక ఐఐటిలో సీటు సాధించిన గిరిజన విద్యార్థినికి అండగా నిలిచారు. ఐఐటి పట్నాలో ప్రవేశం పొందిన రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన గిరిజన విద్యార్థిని బాదావత్ మధులత ఆర్థిక ఇబ్బందులపై వేగంగా స్పందించారు. హాస్టల్, ఇతర ఖర్చులను భరించలేక మధులత చాలా కష్టపడుతుందన్న సమాచారం సీఎంకు చేరడంతో ఆమెకు సహాయం చేయడానికి ముఖ్యమంత్రి 1.5 లక్షల రూపాయల నిధులను విడుదల చేశారు. తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఔత్సాహిక విద్యార్థిని బాదవత్ మధులత ఐఐటి పట్నాలో సీటు సాధించి అద్భుతం సృష్టించింది. షెడ్యూల్డ్ కేటగిరీలో ఈ ఏడాది జేఈఈ పరీక్షలో 824వ ర్యాంకు సాధించడం ద్వారా ఆమె ఈ ఘనత సాధించింది. ప్రతిభ ఎవరి సొత్తు కాదని, కృషితో ఎలాంటి లక్ష్యాన్నైనా సాధించవచ్చని నిరూపించిన ఈ గిరిజన ఆడబిడ్డని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ జ్వరాలకు చెక్ పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇంటింటికి తిరిగి సర్వే నిర్వహించాలని నిర్ణయించింది. సీజనల్ వ్యాధుల నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖల సిబ్బంది ఇంటింటికి తిరిగి జ్వర సర్వే నిర్వహించాలని మంత్రి సూచించారు. అంతేకాదు, చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా తదితర వైరల్ జ్వరాలతో బాధపడుతున్న వారిని గుర్తించి మందులు ఇవ్వాలని కోరారు. సర్వేలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, multipurpose health assistant, multipurpose health సూపర్వైజర్లు పాల్గొననున్నారు. జ్వర బాధితులకు సమీపంలోని పిహెచ్సి లేదా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో వైద్యం అందించనున్నారు. సమస్య తీవ్రంగా ఉన్నవారిని సమీపంలోని వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల లేదా బోధనాసుపత్రులకు తరలిస్తారు. బుధ, శనివారం మినహా మిగిలిన అన్ని రోజుల్లో జ్వర సర్వే నిర్వహిస్తారు. ఒక్కొక్కరు రోజుకు 50 ఇళ్లను సర్వే చేయనున్నారు. డిఎంహెచ్ఓలు, ప్రాజెక్టు అధికారులు ఈ సర్వేను పర్యవేక్షిస్తారు. యుద్ధంతో సతమతమవుతున్న పాలస్తీనాలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జాతీయ ఐక్యత కోసం కలిసి పనిచేయడానికి ప్రత్యర్థులైన ఫతాహ్తో సహా ఇతర పాలస్తీనా సంస్థలతో బీజింగ్లో ఒక ఒప్పందంపై సంతకం చేసినట్లు హమాస్ ప్రకటించింది. యుద్ధం ముగిసిన తర్వాత గాజాను కలిసి పాలించే ఒప్పందంగా చైనా దీనిని అభివర్ణించింది. గతంలో ఇదే విధమైన ఒప్పందాలు విఫలమైన పరిస్థితులున్నాయి. గాజా స్ట్రిప్ను 17 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న హమాస్, యుఎస్ మద్దతు ఉన్న పాలస్తీనా అథారిటీలోని ప్రధాన శక్తి అయిన ఫతాహ్ మధ్య సయోధ్యకు చైనా ప్రాయోజిత చర్చలు దారితీస్తాయనే సందేహాలను లేవనెత్తింది. రెండు గ్రూపులు ఈ ఒప్పందాన్ని ప్రకటిస్తూ ఉమ్మడి ప్రకటనను విడుదల చేశాయి. అయితే ప్రభుత్వం ఎలా లేదా ఎప్పుడు ఏర్పడుతుందనే దానిపై ఎలాంటి వివరాలు ఇవ్వలేదు. బీజింగ్ డిక్లరేషన్ పేరిట కుదిరిన ఈ ఒప్పందంపై చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ మాట్లాడుతూ యుద్ధానంతరం ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఒప్పందమని అన్నారు. ఈ సమావేశంలో ఈజిప్ట్, అల్జీరియా, రష్యాకు చెందిన రాయబారులు కూడా ఉన్నారు. ఆఫ్రికా దేశంలో ఇథియోపియాలో విషాదం చోటు చేసుకుంది. గోఫాలోని గేస్ ప్రాంతంలో భారీ వర్షాలకు కొండ చరియలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరుగుతుంది. ఇప్పటి వరకు 229 మంది మరణించారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న తమ వారిని ప్రాణాలతో కాపాడుకునేందుకు స్థానికులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. భారీ వర్షం తర్వాత ఆదివారం రాత్రి దక్షిణ ఇథియోపియా ప్రాంతీయ రాష్ట్రంలోని గోఫా జోన్లో కొండ చరియలు విరిగిపడి ప్రజలను సజీవ సమాధి చేశాయి. ఇది ఎప్పుడు ఆగిపోతుందో నాకు తెలియదు, మేము ఇంకా మృతదేహాలను వెలికి తీస్తున్నాము అని గోఫా జోన్లోని National Disaster Response Agency head Marcos Meles phone ద్వారా రాయిటర్స్తో అన్నారు.
రక్షించడానికి వచ్చిన వ్యక్తులు కూడా ప్రమాదంలో చిక్కుకుపోవడంతో మరణాల సంఖ్య మరింత పెరిగిందని గోఫా జిల్లా నిర్వాహకుడు మిసికర్ మిటికు చెప్పారు. ఇది చాలా విచారకరమైన సంఘటన. భయంకరమైన ప్రాణ నష్టం పట్ల తాను చాలా బాధపడ్డాడని, విపత్తు ప్రభావాన్ని తగ్గించడానికి ఫెడరల్ అధికారులను మోహరించినట్లు ప్రధాని అబీ అహ్మద్ అన్నారు. African Union chairperson Moussa Faki Mahamat social media platform ద్వారా ఇథియోపియా ప్రజలకు సంఘీభావం తెలిపారు. తక్షణ ఆరోగ్య అవసరాలకు మద్దతుగా WHO బృందాన్ని పంపినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ అధిపతి తెద్రోస్ అధనామ్ చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.